హలో ఫ్రెండ్స్, నా పేరు హరి. మన ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. భారతదేశంలోని గోవా తీర ప్రాంతంలోని ఒక ప్రసిద్ధ నైట్ క్లబ్లో జరిగిన అగ్ని ప్రమాదంలో ఇరవై ఐదు మంది మరణించారని స్థానిక అధికారులు తెలిపారు. బిర్చ్ నైట్ క్లబ్ వంటగదిలో గ్యాస్ సిలిండర్ పేలిపోయిందని పోలీసులు మొదట భావించారు. కానీ ఆ ప్రాంత ముఖ్యమంత్రి ఆదివారం మాట్లాడుతూ దీనిని తోసిపుచ్చామని మరియు ఇండోర్ బాణసంచా ఇప్పుడు మంటలకు కారణమని భావిస్తున్నామని తెలిపారు. ఒక ప్రసిద్ధ బీచ్ సమీపంలో ఉన్న వేదిక బాలీవుడ్ డీజేలు వినడానికి వచ్చిన ఆనందకారులతో నిండిపోయింది. ఢిల్లీ కుటుంబానికి చెందిన ఒకే నలుగురు సభ్యులు మరియు ఇరవై ఒక్క మంది సిబ్బంది మరణించారని పోలీసులు తెలిపారు. నైట్ క్లబ్ మేనేజర్తో సహా నలుగురిని అరెస్ట్ చేశారు మరియు యజమానిపై అరెస్టు వారెంట్ కూడా జారీ చేయబడింది. గోవా అరేబియా సముద్రంలో ఒకప్పటి పోర్చుగీస్ కాలనీ. దాని నైట్ క్లబ్, ఇసుక బీచ్లు మరియు రిసార్ట్లు ఏటా లక్షలాది మంది పర్యాటకులను ఆకర్షిస్తాయి. సందడిగా ఉండే నైట్ క్లబ్ ప్రాంతంలో భయాందోళనల దృశ్యాలను ప్రత్యక్ష సాక్షులు బీబీసీకి తెలిపారు. శనివారం రాత్రి తాను క్లబ్ వెలుపల ఉన్నానని, హాలిడేకు వచ్చేవారు కేకలు విన్నారని ఒకరు చెప్పారు. ఏం జరుగుతుందో నాకు మొదట్లో అర్థం కాలేదు అని ఆయన అన్నారు. కొంచెంసేపటికే భారీ మంటలు చెలరేగాయని స్పష్టమైంది. దృశ్యాలు భయంకరంగా ఉన్నాయి. ప్రధాన ద్వారం వెడల్పుగా ఉన్నప్పటికీ ప్రధాన నిర్మాణానికి దారితీసే చిన్న సరస్సు మీదుగా దాటడం ఇరుకైనది మరియు అగ్నిమాపక సిబ్బంది అక్కడికి చేరుకోవడం కష్టతరమైంది. క్లబ్బు యొక్క ఒక మూలలో కుర్చీలు, బల్లలు మరియు మొక్కల కరిగిన అవశేషాలను బీబీసీ చూసింది. క్లబ్ లోపలి భాగం కాలిపోయిన ఈపీఏ దృశ్యం. ఈపీఏ క్లబ్ వంటగదిలో గ్యాస్ సిలిండర్ పేలి మంటలు చెలరేగాయని పోలీసులు భావిస్తున్నారు. ముగ్గురు కాలిన గాయాలతో మరణించారని, మిగతా వారిలో ఎక్కువ మంది ఊపిరాడక మరణించారని గోవా ముఖ్యమంత్రి ప్రమోద్ సావంత్ విలేకరులకు తెలిపారు. ఆస్పత్రిలో ఆరుగురు పరిస్థితి స్థిరంగా ఉంది. మరణించిన కార్మికులలో ఇరవై మంది భారతదేశంలోని జార్ఖండ్, ఉత్తరాఖండ్, మహారాష్ట్ర, అస్సాం, ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్ మరియు కర్ణాటక రాష్ట్రాలకు చెందినవారని అధికారులు తెలిపారు. ఒక కార్మికుడు నేపాల్కు చెందినవాడు. సమీపంలోని ఒక వేదికలో పనిచేసే ఒక చెఫ్ బీబీసీకి బిర్చ్ క్లబ్లోని కొంతమంది కార్మికులను తనకు తెలుసని చెప్పాడు. దేశం నలుమూలల నుండి మరియు నేపాల్ నుండి కూడా ప్రజలు గోవాలోని వివిధ క్లబ్బుల్లో పనిచేస్తున్నారని అతను చెప్పాడు. క్లబ్లో నాకు తెలిసిన కొంతమంది వ్యక్తుల గురించి నేను నిజంగా ఆందోళన చెందుతున్నాను. వారి ఫోన్లు ఆఫ్లో ఉన్నాయి. ఆదివారం అత్యవసర సిబ్బంది కాలిపోయిన శిథిలాల గుండా గాలిస్తున్నారు. అగ్ని ప్రమాదానికి కారణాలపై దర్యాప్తు ప్రారంభించామని, ఈ సంఘటనపై వారం రోజుల్లో పూర్తి నివేదిక విడుదల చేస్తామని సావంత్ అన్నారు. బాధ్యతలుగా తేలిన వారు చట్టం ప్రకారం అత్యంత కఠినమైన చర్యలను ఎదుర్కొంటారు. ఏదైనా నిర్లక్ష్యంపై కఠినంగా వ్యవహరిస్తామని డాక్టర్ సావంత్ జోడించారు. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సోషల్ మీడియాలో పోస్టులో గోవా అగ్ని ప్రమాదాన్ని తీవ్ర విచారణకరంగా పేర్కొన్నారు. గోవాలోని బిర్చ్ నైట్ క్లబ్ వెలుపల అధికారులు ఆదివారం ఉదయం గోవా నైట్ క్లబ్లో రెస్క్యూ ఆపరేషన్ మరియు దర్యాప్తు కొనసాగుతున్నాయి.
సంవత్సరం మొదటి అర్ధభాగంలో సుమారు ఐదున్నర మిలియన్ల మంది పర్యాటకులు గోవాను సందర్శించారని ప్రభుత్వ డేటా చూపింది. రెండు లక్షల డెబ్బై వేల మంది విదేశాల నుండి వచ్చారు. ఇటువంటి విషాదాలను నివారించడానికి కఠినమైన నిబంధనలు అవసరమని కొంతమంది ప్రతిపక్ష రాజకీయ నాయకులు బీబీసీకి తెలిపారు. కొత్త క్లబ్బులు చాలా తరచుగా తెరవబడుతున్నాయని, వారు ప్రజలు సందర్శించడానికి అవి సురక్షితమైనవయే అని ప్రభుత్వం నిర్ధారించాల్సిన అవసరముందని ఆరోపించారు. భారత్ అనేక ప్రాణాంతక సంఘటనలు చూసింది. ఇటీవలి సంవత్సరాలలో వినోద వేదికలలో అగ్ని ప్రమాదాలు సంభవించాయి. మే నెలలో దక్షిణ హైదరాబాద్ నగరంలో మూడు అంతస్తుల భవనంలో జరిగిన అగ్నిప్రమాదంలో పదిహేడు మంది మరియు ఈశాన్య కోల్కతాలో ఒక హోటల్ అగ్నిప్రమాదంలో నెల రోజుల క్రితం పదిహేను మంది మరణించారు. గత ఏడాది పశ్చిమ రాష్ట్రమైన గుజరాత్లోని ఒక వినోద ఉద్యానవనం ఆర్కేడ్లో సందర్శకులు చిక్కుకుపోవడంతో ఇరవై నాలుగు మంది మరణించారు. తర్వాత అధికారిక సమీక్షలో పేల అగ్ని ప్రమాణాలే మరణాలకు కారణమని తేలింది. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.